అసంతృప్తుల వ్యవహారంపై సీఎం జగన్ ఫోకస్ పెంచారు. అధికారిక సమీక్షలు రద్దు చేసుకుని క్యాంప్ ఆఫీసులో పార్టీ నేతలతో చర్చలు జరుపుతున్నారు ముఖ్యమంత్రి. సత్తెనపల్లి, నరసరావుపేట సహా పలు నియోజకవర్గాల అసమ్మతి నేతలతో చర్చలు జరుపుతున్నారు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బ్రహ్మారెడ్డిని పిలిచినటువంటి సీఎం జగన్ వారితో ముచ్చటించారు. క్యాంప్ ఆఫీస్ కి కోలా గురువులు, తోట త్రిమూర్తులు, దాడిశెట్టి రాజా, మార్గాని భరత్, అదీప్ రాజు అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పులపై కూడా జగన్ చర్చించినట్టు తెలుస్తోంది. పలు అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పు మార్పు చేర్పులపై నేతలతో డిస్కస్ చేస్తున్నారు సీఎం జగన్. ఇదిలా ఉంటే వైసీపీ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థుల జాబితా తుది దశకు చేరుకుందని చెప్పాలి. అభ్యర్థుల తుది జాబితాపై సీఎం జగన్ కసరత్తు ముమ్మరం చేస్తున్నారు. నాలుగు రోజుల్లో అభ్యర్థుల తుది జాబితా విడుదల చేసే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్, అసంతృప్తులను ఏ విధంగా బుజ్జగిస్తున్నారు ముఖ్యమంత్రి? తుది జాబితాపై ఎప్పటి వరకు క్లారిటీ వచ్చే అవకాశాలున్నాయి?
ఒకవైపు అసెంబ్లీకి సంబంధించి పార్లమెంటుకి సంబంధించి అభ్యర్థుల కసరత్తు పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే సమన్వయకర్తల నియామకం కావచ్చు, పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఆయా జిల్లాల నేతలు ఎవరైతున్నారో వారందరికీ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం క్లారిటీ ఇచ్చేస్తుంది. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా కొంతమంది అసంతృప్త నేతలు కావచ్చు, కొంతమంది సహకరించమంటూ అల్టిమేటాలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరితోటి నేరుగా పిలిచి సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. క్యాంపు కార్యాలయంలో తన అధికారిక పర్య అధికారిక కార్యక్రమాల మొత్తాన్ని కూడా పూర్తి చేసి ప్రస్తుతం వారందరితోటి చర్చిస్తూ ఉన్నారు. ఇటు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఉమ్మడి విశాఖ జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించిన నేతల మొత్తం క్యాంపు కార్యాలయాలకి పిలిచారు. వారితో నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి చర్చిస్తూ ఉన్నారు. ఇటు సత్తెనపల్లితో పాటు నరసరావుపేటకి సంబంధించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అలాగే ఇటు తోట త్రిమూర్తులతో పాటు అదీప్ రాజు, అలాగే ఇటు మార్గాని భరత్, వీరందరితో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇక మంత్రి రోజా కూడా వచ్చి క్యాంపు కార్యాలయంలో తనకు వ్యతిరేకంగా ఇటు సొంత పార్టీ నేతలు ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరిపైన కూడా ఆమె ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం వారితో పిలిచి మాట్లాడుతున్నారు. మరో రెండు లేదా మూడు రోజుల్లోపు ఎవరైతే ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తు పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా సీఎం జగ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే చర్చలు జరుపుతున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఎవరైతే అసంతృప్త నేతలు ఉన్నారో వారందరితోటి కూడా నేరుగా మాట్లాడుతున్నారు. సమస్యకు పరిష్కారం చేపట్టేలాగా, వారికి చెక్ పెట్టేలాగా పూర్తిగా వారితోటి చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఎవరెవరైతే నియోజకవర్గాల వారీగా ఆందోళన చేస్తున్నారో, టికెట్ రాని నేతలు ఎవరైతే ఉన్నారో, అలాగే టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరితోటి కూడా నేరుగా పిలిచి మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఉదయం నుంచి తన అధికారిక పర్యటనను మొత్తాన్ని కూడా రద్దు చేసుకుని ప్రస్తుతం వారందరితో కూడా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ఉదయం నుంచి కూడా క్యాంపు కార్యాలయానికి నేతలంతా కూడా క్యూ కడుతున్నారు. ఉదయం నుంచి దాదాపుగా ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరంతా వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. వారితోటి సీఎం కూడా నేరుగా చర్చిస్తూ ఉన్నారు. ఎవరెవరైతే నియోజకవర్గాల వారీగా విభేదాలు వివాదాలకు తెరలేపుతున్నారో వారందరితో చర్చించి కలిసి పనిచేయాలంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి సూచిస్తున్నారు. ప్రస్తుతం మంత్రి రోజా క్యాంపు కార్యాలయానికి చేరుతున్నారు. నిన్న కూడా ఆమె బహిరంగంగానే తనకు వ్యతిరేకంగా ఎవరైతే కొంతమంది నేతలు తనకు వ్యతిరేకంగా తిరుపతి వేదికగా మీడియా సమావేశాలు పెట్టి మరి పనిచేస్తున్నారో వారందరికీ సంబంధించి బహిరంగ ఆమె విమర్శలు కూడా చేసింది.
Yes Vasant yes Vasant రోజా కూడా రోజాకి టికెట్ ఇవ్వద్దంటూ అక్కడ నగరిలో ఉన్నటువంటి సొంత పార్టీ నేతలే ఎక్కువగా ఆమెకి అపోజిట్ అయినట్టు తెలుస్తోంది.
కలిసి
దీనికి సంబంధించి రోజా ముఖ్యమంత్రికి ఎలాంటి ఫిర్యాదులు చేశారు? ప్రస్తుతం అయితే రోజా అక్కడ ఉన్నారా?
ప్రస్తుతం నగరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో కూడా మంత్రి రోజా కొంత అసంతృప్తి ఉన్నారు. తాను నియోజకవర్గంలో కలిసి పనిచేసేందుకు కానీ వారిని కలుపుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నాల్లో భాగంగా ముందుకు వెళ్తూ ఉంటే కొంతమంది తనకు టికెట్ ఇవ్వద్దంటూ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటాం, పార్టీలో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తుంటూ కూడా మంత్రి రోజా ఆగ్రహంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆమె నేరుగా సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిపైన కూడా ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. మంత్రి రోజాకి వ్యతిరేకంగా కొంతమంది టికెట్ ఇవ్వద్దని ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. సో నిన్న కూడా ఆమె తీవ్రస్థాయిలో వారందరిపైన కూడా మండిపడ్డారు. తాను కలిసి పనిచేసేందుకు ముందుకు వస్తున్నారు, తను ఎందుకు కొంతమంది పని కట్టుకుని మరీ ప్రచారం చేస్తున్నారు, తనకు వ్యతిరేకంగా టికెట్ ఇవ్వద్దని ఆందోళన చేస్తున్నారు, తిరుపతి వేదికగా మీడియా సమావేశాలు పెడుతూ ఉన్నారు, ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా ఆమె నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినట్టు పరిస్థితి. సో ఈ ఈ అన్ని అంశాలకి సంబంధించి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గాల వారీగా సమన్వయకర్తల మార్పు ప్రక్రియ చేపట్టిన నాటి నుంచి, అలాగే కొంతమంది టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కావచ్చు, అలాగే మరికొంతమంది పార్లమెంటు పరిధిలో అసెంబ్లీ బరిలో నిలుద్దామని ఆశావహులు ఎవరైతే ఉన్నారో వారందరితోటి నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి చర్చిస్తూ ఉన్నారు.
రైట్
సో రెండు లేదా మూడు రోజుల్లోపు అభ్యర్థులకు సంబంధించి ఆశావహులకు సంబంధించి పూర్తి ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులకి ఖరారు చేసేటటువంటి అవకాశం ఉంది. జాబితాను ప్రకటించేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వివాదాలకు చెక్ పెట్టే పనులు అయితే నిమగ్నమై ఉన్నారు.
రైట్.